రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
ఎదురుగా వచ్చి అటాక్ చేసిన వెంటనే హా కొట్టలేకపోయినా డైరెక్ట్గా, ఇప్పుడు మీరేం చేయలేకపోయారు ఇవన్నీ నేను నాలాగా డైరెక్ట్ హా ఇది చేతావు కదా, ఈజీగా దిమ్మ తిరిగిపోతుంది, చెవుల మీద గట్టిగా కొడితే ఆటోమేటిక్గా వదిలేస్తాడు. ఏం చేత కాలేదు, పట్టి లాగుతున్నాడు, చేయి బట్టి లాగుతున్నాడు, ఎలా రిలీజ్ చేసుకోవాలో తెలియట్లేదు, ఆ గట్టిగా కొరకాలని అయినా ఐడియా రావాలి. అవసరమైనప్పుడు మన ప్రాణం మీదకి వచ్చినప్పుడు మనకున్న నెయిల్స్ కావచ్చు, హెయిర్ పిన్స్ కావచ్చు, చేతిలో ఉన్న పెన్ను, పెన్సిల్, కీ ఏదైనా సరే ఒక వెపన్ లాగా ఉపయోగపడుతుంది.
ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోవడం వల్ల ప్రెజెంట్ ఉన్న పిల్లల్ని సరిగ్గా పట్టించుకునేది కూడా లేకుండా అయిపోతుంది.
అవును
ఏంటంటే వాళ్ళు డ్యూటీలకెళ్ళిపోవడం, వచ్చేయడం, పిల్లలు మీరు తిన్నారా?
అవును
చదువుకున్నారా? అని అడగడం వరకు. ఇంతకుముందు పేరెంట్స్ అంటే పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళు ఏం చదువుతున్నారని చూసేటోళ్ళు.
అవును
ఇప్పుడు అయ్యలేవు. ట్యూషన్స్ పంపించడం, వెళ్లారా? వచ్చారా? చదువుకున్నారా?
అంతే.
తిన్నారా? ఇంతవరకే ఉండడంతోటి పిల్లలు అసలు
సగం వీళ్ళ జాబు బిజీలో పడిపోయి కూడా పట్టించుకోవట్లే
అసలు పిల్లలు ఏంటి? వాళ్ళు ఏమి ఇష్టపడుతున్నారు? వాళ్ళకి ఏం కావాలి? వాళ్ళు ఏం అవ్వాలనుకుంటున్నారు? ఇవన్నీ అసలు మర్చిపోతున్నారు పిల్లల గురించి.
లేదు. అదొకటి దీనికి కారణం మెయిన్ గ్రాండ్ పేరెంట్స్ కూడా. వెనకట్లో జాయింట్ ఫ్యామిలీస్, గ్రాండ్ పేరెంట్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు టేక్ కేర్ చేసేవాళ్ళు.
హ్మ్. అవును.
రాగానే స్కూల్ నుంచి వస్తే వీళ్ళ పని వీళ్ళు చేసినా వాళ్ళని కొంచెం హోంవర్క్ చేపించటమా, వాళ్ళకి ఏదైనా స్నాక్స్ తినిపించటమా, కాసేపు ఆడుకోవటమా, వాళ్ళ పని వీళ్ళు కూడా చూసుకునేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీలు ఎక్కడున్నాయి?
అవును. లేవు.
సపరేట్ అయిపోయింది. అందువల్ల ఎవరు కేర్ టేకర్ మీద ఆధారపడాల్సి వస్తుంది.
హ్మ్.
అంత రెస్పాన్సిబిలిటీ ఏముంటుంది వాళ్ళకి?
కేర్ టేకర్స్ మనీ చూసుకుంటారు గానీ రెస్పాన్సిబిలిటీ ఎందుకు చూస్తారు?
అంతే కదా, చూసుకోరు కదా.
హ్మ్.
ముఖ్యంగా ఈ గ్రాండ్ పేరెంట్స్ దగ్గర పెరిగిన పిల్లలకి ఈ విలువలు తెలుస్తాయి కొన్ని.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ అనుభవం అనుకుంటాం, పెద్దవాళ్ళు ఎంతో అనుభవం చూసే వస్తారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర పెరగటం మంచిది. పిల్లలు ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి దగ్గర నుంచి.
హ్మ్.
ఇప్పుడు మేమున్నాం, మా గ్రాండ్ ఫాదర్ నర నారాయణ గారు అని చెప్పేసి ఆయన ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా చేశారు, ఫ్రీడమ్ ఫైటర్గా చేశారు.
హ్మ్. హ్మ్.
ఆయన మాకు పెద్ద ఇన్స్పిరేషన్.
హ్మ్.
నానంటే మాకు నాన్న ఇప్పుడు ప్రజెంట్ సపోర్ట్, కానీ ఫస్ట్ నేను చిన్నప్పటి నుంచి స్కూల్కి వెళ్ళే టైంలో మా తాతగారు చెట్లు, మర్రి చెట్లు నాటేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆయన నాటిన చెట్లు పెద్ద పెద్ద నలుగురు పట్టుకుంటే కూడా సరిపోనంత చెట్లు అవి ఉన్నాయి ఈరోజు.
హ్మ్.
కొన్ని నదులు, కృష్ణానది ఒడ్డున కావచ్చు, చాలా ఏరియాల్లో అలాంటి చెట్లకు మాత్రం కొన్ని నీళ్లు పంపించేవాడు.
హ్మ్.
నేను స్కూల్కి వెళ్తున్నాను అనుకోండి, బ్యాగ్ తీసమ్మా, బ్యాగ్ పెట్టి ఒక్క కడవ నీళ్ళు తీసుకు, అది దిగుడు బావులు, బావిలోంచి దిగి ఒక బిందె నీళ్లు తీసుకొచ్చి నాలుగు చెట్లకు పోసి స్కూల్కి వెళ్ళేవాళ్ళం.
ఓకే. హ్మ్.
రిటర్న్ రాగానే మమ్మల్ని రాగానే అమ్మ ఏమైనా స్నాక్స్ పెట్టమని అమ్మతో తినిపించి, ఏమైనా తిన్న తర్వాత చిన్న పని ఉందని చెప్పి పొలం పని దగ్గర నుంచి అన్నీ చేసాం. అంటే మేము రైతు కుటుంబం కాబట్టి పొలంలో అన్నీ గడ్డి కోసే పని దగ్గర నుంచి చెట్లు నాటే దగ్గర నుంచి చెట్లకు నీళ్లు పోయటం, తోటలు ఉండేవి మాకు, మామిడి జీడి మామిడి తోటలు, ఆ తోటలు ఆ చెట్లకు అక్కడ పనులు చేసేవాళ్ళం.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అది పెద్ద ఎక్సర్సైజ్గా ఉండేది.
అవును.
ఆ
అవన్నీ చేసేటోళ్ళు కాబట్టి అంతకుముందు వాళ్ళ మనుషులు బ బలంగా ఉండేటోళ్ళు, ఎక్కువ కాలం బతికేటోళ్ళు.
బలంగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు, మంచి ఫుడ్ పిల్లలకు కూడా అదే చెప్తాను, గ్రౌండ్కి వెళ్ళి వచ్చాను ఇప్పుడు ఆటలాడించండి కాసేపు, ఒక గంట గేమ్స్కి పంపిస్తే వచ్చి మీరు ఏం పెట్టకపోయినా వాళ్ళు తినేస్తారు, అడిగి తింటారు.
ఇప్పుడు అట్లా లేదసలు. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు హెల్తీగా ఉంటారు కదా.
హ్మ్.
మా వాడు తినడు, మా పిల్లవాడు తినడు అని చెప్పి వాళ్ళు పట్టుకునే గిన్నె పట్టుకుని తిరుగుతుంటారు వాళ్ళు అమ్మటే.
హ్మ్.
<laughs> వాళ్ళు తినరు అని ఎలా తింటారు? ఆకలి అయితే తింటారు.
నిజం. హ్మ్.
అవ్వాలంటే ఫిజికల్గా శ్రమ పడాలి కొంచెమైనా అలా.
అంటే అలవాటు పడిపోయారు. ఇంకా జనరేషన్ ఎట్లా అలవాటు పడిపోయారంటే దేనికి ఎక్కువ నో అంటే నో అంతే ఇంకా.
అవును అవును అంతే
ఇంక మా ఇంతకు చిన్నప్పుడంటే కొట్టో, తిట్టో దెబ్బలేసైనా పెట్టేటోళ్ళు.
అస్సలు. అవును అవును అవును
ఇప్పుడసలు లేదది. మారిపోయారింకా. సో, ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే ఇప్పుడు లేడీస్‌కి ఏమైనా కొంచెం సెల్ఫ్ డిఫెన్స్ నేర్పిస్తారా మ్యామ్? అంటే బయటికెళ్తే.
షూర్గా నేను నా పనే అది, లైఫ్ లాంగ్ చెప్తున్నా నేను.
హ్మ్. హ్మ్.
నా ఊపిరి ఉన్నంత వరకు సెల్ఫ్ డిఫెన్స్ నేర్పిస్తాను.
హ్మ్.
నడవలేకపోతే వీల్ చైర్లో కూర్చొని కూడా నేర్పించే కెపాసిటీ ఉంది. ఎందుకంటే నేను బ్లైండ్ పీపుల్తో డీల్ చేస్తాను.
ఓకే.
మా నాన్నగారు బాబాయ్ ఇద్దరు కూడా, బాబాయ్ నాన్న ఇద్దరు బ్లైండే.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి నేను ఎలా గైడ్ చేస్తాను, వాళ్ళు వెళ్ళేటప్పుడు రూట్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అని చెప్పి మా నాన్నగారితో కూడా నేను నాంచాకు తిప్పిస్తాను, ఇలా చెప్పాలి ఇలా తీయాలి అని.
హ్మ్.
అలా నేను బ్లైండ్ పిల్లలకి, మన మలక్పేటలో స్కూల్ ఉంది, ఆ పిల్లలందరికీ వాళ్ళతో వాళ్ళకి ట్రైన్ చేసి ఇట్లా child girl girl child day రోజు కూడా స్టేజ్ మీద పర్ఫామ్ చేయిస్తాను.
హ్మ్. ఓహ్! ఓకే.
మనకన్నా ఎక్కువ క్యాచ్ చేస్తారు వాళ్ళు.
అవును.
లెఫ్ట్ హ్యాండ్ ఎవరైనా జడబట్టుకున్నారు వెనక నుంచి వచ్చి, లెఫ్ట్ హ్యాండ్ పైకి లేపమ్మా, లెఫ్ట్ సైడ్ తిరుగు, లెఫ్ట్ సైడ్ తిరిగి వాళ్ళ హ్యాండ్ లాక్ చేయి, ముందుకెళ్ళి అటాక్ చేయి.
హ్మ్. హ్మ్.
మనకు వాళ్ళు చెప్తారు. నెక్స్ట్ మనం మర్చిపోయినా కూడా ఈ టెక్నిక్ ఎలా చేయాలంటే వాళ్ళే మనకు చెప్తారు.
హ్మ్. హ్మ్.
అంత అలర్ట్గా ఉంటారు, వాళ్ళకి అంత కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే దేవుడు ఒక అవయవం ఏదైనా లేని వాళ్ళకి ఇంకెక్కువ తెలివితేటలు ఇస్తారు.
అవును. అంటే చూపు లేకపోతే ఏంటి బ్రెయిన్ ఉంది కదా! దాన్ని గ్ర గ్రహించడం కోసం.
బ్రెయిన్ ఉంది కదా, చెవులు ఉన్నాయి కదా, షూర్గా ఇంపార్టెంట్ టెక్నిక్స్ చేసి చూపిస్తాను.
సో, ఒకసారి చేసి చూపిస్తారా మాకు కూడా ఒకసారి? హ్మ్. Okay ma'am.
ఇప్పుడు మనం అన్వాంటెడ్ టచెస్ మీదకు వచ్చి ఎదురుగా వచ్చి ఆడపిల్లలు అనగానే చాలా మంది చులకనగా చూసేవాళ్ళు ఉన్నారు, గౌరవించి రెస్పెక్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఆకతాయిల కోసం మనల్ని రెస్పెక్ట్ చేయకుండా మన మీద డైరెక్ట్ మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే వాళ్ళ కోసం ఈ టెక్నిక్. ఎదురుగా వచ్చి అటాక్ చేసిన వెంటనే ఈ విధంగా పట్టుకోవాలి అతన్ని. చూడు, మన మీద చేయి పడిన వెంటనే అది గొలుసు కోసం కావచ్చు, మన మీద టచ్ చేయడానికైనా సరే మనకి ఇష్టం లేకుండా మన మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినప్పుడు క్యాచ్, ఇమీడియట్గా టర్న్ లాక్, బ్రేక్ అయిపోతుంది ఇక్కడ హ్యాండ్. వీలైతే అటాక్. మెయిన్ అతని హ్యాండ్ పట్టుకుని, ఒకవేళ చంపడానికి వస్తున్నాడు డైరెక్ట్ ఎదురుగా వచ్చి చంపేయడానికి వస్తే కూడా ఇక్కడ కూడా ఇది చాలా మందిని చూస్తుంటాం మనం. కానీ ఏం చేయ ఏడుస్తారు, భయపడుతుంటారు, ఏం చేయాలో అర్థం కాదు. జస్ట్ చూడండి, ఒక స్టెప్ బ్యాక్ తీసుకోవాలి, రిలీజ్ ఇమీడియట్గా. ఫస్ట్ చూడండి ఫోర్స్గా రిలీజ్, అగైన్ హిట్, చెవుల మీద గట్టిగా కొట్టాలి. Then మోకాలతో, వెనకున్న మోకాలతో హా అటాక్. వీలైతే కిక్కు కూడా స్టమక్లో. కొట్టలేకపోయినా డైరెక్ట్గా, ఇప్పుడు మీరేం చేయలేకపోయారు ఇవన్నీ నేను నాలాగా డైరెక్ట్ హా ఇది చేతావు కదా, ఈజీగా దిమ్మ తిరిగిపోతుంది, చెవుల మీద గట్టిగా కొడితే ఆటోమేటిక్గా వదిలేస్తాడు. ఆ విషయం అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు మనం.
ఏం చేత కాలేదు, పట్టి లాగుతున్నాడు, చేయి పట్టి లాగుతున్నాడు, ఎలా రిలీజ్ చేసుకోవాలో తెలియట్లేదు, ఆ గట్టిగా కొరకాలని అయినా ఐడియా రావాలి. ఇది ఎవరు చెప్పవసరం లేదు. కాన్ఫిడెన్స్ ఉంటే, ధైర్యం ఉంటే వెంటనే ఐడియా వస్తుంది. సింపుల్గా మన పళ్ళు, గోర్లు అవసరమైనప్పుడు, మన ప్రాణం మీదకి వచ్చినప్పుడు మనకున్న నెయిల్స్ కావచ్చు, హెయిర్ పిన్స్ కావచ్చు, చేతిలో ఉన్న పెన్ను, పెన్సిల్, కీ ఏదైనా సరే ఒక వెపన్ లాగా ఉపయోగపడుతుంది. చూడండి, అన్నోన్ పర్సన్ వచ్చి వెనక నుంచి చైన్ కానీ జుట్టు కానీ ఏదైనా సరే any type of attack from back side వెనక నుంచి వచ్చి అటాక్ చేస్తున్నాడు. అప్పుడు ఏం చేయాలో తెలియదు, మనం క్యాజువల్గా వెళ్తాం, పట్టుకున్నాం, అబ్బా ఎవరో పట్టుకున్నారు, జస్ట్ టర్న్ లాక్. చూడండి, ఇప్పుడు ఆయన వెళ్ళిపోవడానికి ట్రై చేస్తాడు. మన గొలుసు అయినా జుట్టు అయినా ఏదైనా పట్టుకున్నా మనం ఇట్లా హ్యాండ్ పైకి లేపితే బ్రేక్ అయిపోద్ది. ఇక్కడ ఇమీడియట్గా అటాక్, ఈ విధంగా అటాక్ చేసేయచ్చు. వెనక బెండ్ చేయొచ్చు, వీలైతే ఇంకా లెగ్ కూడా పెట్టి పడేయచ్చు. చూడండి, అది కూడా చూపిస్తాను. వెనక నుంచి పట్టుకున్న వెంటనే జస్ట్ టర్న్ షర్ట్ క్యాచ్ కియో, ఎస్, ఈజీగా కిక్ పడేసి అక్కడి నుంచి పడిపోయిన తర్వాత రెండు మూడు కిక్కులు అటాక్ ఇచ్చేయాలి. ఆ సిచ్యువేషన్ నుంచి వెళ్ళిపోవాలి సింపుల్గా. ఆయన లేసి వచ్చేసరికి మనం హాఫ్ కిలోమీటర్ వెళ్ళిపోవచ్చు. అందుకే చెప్పాను రన్నింగ్ కూడా తెలిసి ఉండాలి అని. ఈజీగా ఎస్కేప్ అయిపోవచ్చు. మెయిన్ టెక్నిక్ పట్టుకున్న వెంటనే టర్న్ అయిపోయి అతన్ని లాక్ చేయాలి. అందరూ భయపడిపోతారు, కానీ అతని మీద తిరగబడాలన్న ఆలోచన రాదు. అతని మీద మనం ట్రై చేస్తే ఆటోమేటిక్గా అతను భయపడిపోతాడు. ఇది ఒక కాన్ఫిడెన్స్ ఉంటేనే చేయగలం. సెల్ఫ్ డిఫెన్స్ తెలిసినప్పుడు ఈ విధంగా తప్పించుకోగలుగుతాం.
సో మీరైతే సెల్ఫ్ డిఫెన్స్ చూపించారు, మహిళలు వాళ్ళ ఆత్మరక్షణ కోసం వాళ్ళు ఎట్లా ఫైట్ చేయొచ్చు అనేది. అండ్ అలాగే మీరు చెప్పింది నిజమే, వెపన్సే ఉండాల్సిన అవసరం లేదు, మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క అవయవం కూడా ఒక వెపనే. సో మనం ధైర్యంగా ముందుకు బ్రెయిన్ తో ఆలోచించి ముందుకు వెళ్ళాలి, కానీ ప్రతి ఒక్కటి వెపన్ గా వాడచ్చు. సో మీరు ఇప్పుడు మహిళా దినోత్సవం సందర్భంగా ఏం చెప్పాలనుకుంటున్నారు మహిళలకి?
ముఖ్యంగా ఏం చెప్పాలనుకుంటున్నానంటే ప్రతి మహిళ ధైర్యంగా ఒక రుద్రమదేవిలాగా, అంటే రుద్రమదేవి గారిని ఇన్స్పిరేషన్ నేను తీసుకున్నాను కాబట్టి, ఆవిడ వీరవనిత కాబట్టి ఆ విధంగా ధైర్యంగా ఉండాలి అని చెప్తున్నాను. ముఖ్యంగా పేరెంట్స్కి కూడా చెప్పాలనుకుంటున్నాను నేను, మన అమ్మాయి సేఫ్గా ఉండాలి అంటే కంప్యూటర్ కోర్సులు, ట్రైనింగ్లు అవన్నీ ఎడ్యుకేషన్ ఇస్తాము, పీజీలు చేపిస్తాము, డాక్టరేట్, ఇంజనీర్లు, ఎనీ కోర్స్ మీరు ఏదైనా చదివించండి. దాంతోపాటు at least three to six months ఈ కోర్సు కూడా, సెల్ఫ్ డిఫెన్స్ కోర్సు కూడా నేర్పించి పంపించండి. వాళ్ళని జాబుకు పంపించినా, మీరు అబ్రాడ్ పంపించినా, బయట ఇతర దేశాలకు వెళ్ళినా చాలా మంది స్టూడెంట్స్ బయటకు వెళ్ళిపోతున్నారు. ఈ కోర్సు నేర్చుకుని వెళ్తే మీరు ధైర్యంగా ఇక్కడ ఉండొచ్చు. ఫోన్ చేసి రోజుకొకసారి రెండు సార్లు చేసి ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు అంటాం. వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వస్తే మనం దగ్గర నుండి సేవ్ చేయలేము. ఎప్పుడైతే మీరు ఈ సెల్ఫ్ డిఫెన్స్ కోర్సు నేర్పించి పంపిస్తారో వాళ్ళని వాళ్ళు రక్షించుకోగలుగుతారు, ఒక ధైర్యంగా ముందుకెళ్తారు. ప్రాబ్లం ఫేస్ అయినప్పుడు అట్లీస్ట్ పోలీస్ కంప్లైంట్ చేయాలంటే కూడా ధైర్యం కావాలి. చాలా మందికి డైల్ హండ్రెడ్ చేయడానికి కూడా ధైర్యం లేదు తెలుసా. ఒక పోలీస్కి ఒక షీ టీమ్కి కంప్లైంట్ చేయడానికి ధైర్యం లేదు. అమ్మో ఏమో మరి ఏమన్నా అంటారేమో, ఏమన్నా అవుతుందేమో అని. ఇప్పుడు ఎంత అవకాశాలు వచ్చినాయి మనకు, ఒక మెయిల్ ద్వారా కంప్లైంట్ చేయొచ్చు మీరు. She team కంటే మీరు స్టేషన్కి కూడా వెళ్ళవసరం లేదు.
She team మెయిల్గా ఉంటుంది, ఆ మెయిల్ చేయొచ్చు. మీరు యూట్యూబ్లో నెట్లో చూస్తే అన్నీ దొరుకుతాయి మీకు.
ఉమ్.
నెంబర్స్ ఉన్నాయి మనకు, వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయి, మెయిల్స్ ఉన్నాయి, హాకా యాప్ ఉంది, ఎస్ఓఎస్ బటన్ ఉంది. ఇవన్నీ మన స్మార్ట్ ఫోన్ వాడే పిల్లలే ఆల్మోస్ట్.
ఉమ్.
ఫోన్ లేని వాళ్ళు ఎవరు లేరు.
ఈ రోజుల్లో
ఆ ఫోన్లో యాప్స్ క్రియేట్ చేసుకుంటే, మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే, ప్రాబ్లం అయినప్పుడు దాన్ని లాంగ్ ప్రెస్ చేస్తే కూడా ఈజీగా పోలీస్కి వెళ్ళిపోతుంది. మీరున్న లొకేషన్ మెసేజ్ సేవ్ కావచ్చు.
ఉమ్.
నిజం చెప్పాలంటే సేఫెస్ట్ సిటీ అనే చెప్పాలి హైదరాబాద్, బయట రాష్ట్రాలతో పోల్చుకుంటే చాలా సేఫ్గానే ఉన్నాయి.
ఉమ్.
ఎక్కడో అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి. అవి కూడా లేకుండా మీరు ఇంకా ధైర్యంగా కాన్ఫిడెంట్గా ఉండాలి అంటే మాత్రం ఇవి ఫాలో అవ్వచ్చు.
ఉమ్.
తల్లిదండ్రులకు అదే చెప్తున్నాను, ముఖ్యంగా ప్రతి పిల్లలకి చిన్నప్పటి నుంచి ఎనీ మార్షల్ ఆర్ట్స్. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్క చోట వెళ్తాం. ఒక పిల్లలు ఉన్నారు, ఒక జిమ్కి వెళ్తాం, మజిల్ బాగా పెరగాలంటే జిమ్కి వెళ్తారు, కొందరు యోగాకి వెళ్తారు, రకరకాల అన్ని చోట్లకి ఒక్కొక్క కోర్స్కి ఒక్కొక్క చోటకి వెళ్తారు.
ఉమ్. ఉమ్.
కానీ మార్షల్ ఆర్ట్స్లో ఉంటే కాలు నుంచి కంటి దాకా ఎక్సర్సైజ్, టోటల్ బాడీ ఎక్సర్సైజ్ అవుతుంది.
ఉమ్.
మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ డిఫెన్స్ ఉంటుంది, మార్షల్ ఆర్ట్స్ తెలుస్తుంది, ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది, మెడిటేషన్ ఉంటుంది. దీంట్లో మల్టీ ప్యాకేజ్ అని చెప్పగలను.
ఉమ్.
అలా ప్రతి పిల్లల్ని ఏదో ఒక ఆర్ట్లో మాత్రం మీరు జాయిన్ చేయండి.